నమస్తే, welcome to E6 TV news. వివరాల్లోనికి వెళ్తే తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గంలో త్వరలోనే పునర్వ్యవస్థీకరణ జరగబోతోంది. మరో వారం 10 రోజుల్లో ఈ మార్పులు ఉండే అవకాశం ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో సుమారు 4 లేదా 5 మంత్రులను తప్పించే అవకాశం ఉంటుందని స్పష్టంగా తెలుస్తోంది. ఈ పునర్వ్యవస్థీకరణలో ముఖ్యంగా కొత్త వారికి చోటు కల్పించడంతో పాటు పార్టీ విధేయత, సామాజిక సమీకరణాలు కీలకంగా మారబోతున్నాయి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఇటీవలే తిరిగి వచ్చిన మాజీ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రివర్గంలో స్థానం కల్పించే అవకాశం ఉందంటూ ప్రచారం జరుగుతోంది. ఉమ్మడి నల్గొండ జిల్లా రాజకీయాలపై ఇది తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. ప్రస్తుత మంత్రుల్లో ఒకరైన జూపల్లి కృష్ణారావును మంత్రివర్గం నుండి తప్పించే అవకాశాలు ఉన్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మంత్రి కొండా సురేఖను తప్పించి ఆమె స్థానంలో మాజీ పీసీసీ చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీమణి మాజీ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డికి మంత్రి పదవి దక్కవచ్చని తెలుస్తోంది. ప్రస్తుతం మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కేంద్ర రాజకీయాలకు పంపించి ఏఐసీసీలో కీలకమైన బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందట. ఇక మంత్రి పొన్నం ప్రభాకర్ను తప్పించి ఆయన స్థానంలో ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్కు మంత్రివర్గంలో చోటు కల్పించే యోచనలో అధిష్టానం ఉంది. పొన్నం ప్రభాకర్ను ఏఐసీసీ ప్రధాన కార్యదర్శిగా నియమించే అవకాశం ఉంది. ప్రస్తుతం మంత్రి శ్రీధర్బాబును కీలకమైన హోం మంత్రిత్వ శాఖకు మార్చడంతో పాటు రాష్ట్ర పీసీసీ చీఫ్ బాధ్యతలు కూడా అప్పగించే ఆలోచనలో పార్టీ నాయకత్వం ఉన్నట్లు సమాచారం. ఈ పునర్వ్యవస్థీకరణ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన టీంని మరింత బలోపేతం చేసుకోవాలని, వచ్చే ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని సామాజిక ప్రాంతీయ సమతుల్యతను సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ మార్పులపై నిజంగా జరుగుతాయా లేదా అనేది తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E6 TV news.